Hi, hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం పీర్జాదిగూడలో ఉన్నాం. ఇక్కడ మనకి అరోరా కాలేజ్ పక్కన ఒక హౌస్ వచ్చింది. ఇది వచ్చేసి మనకి 130 Squre yards అండి, G+1. ఇది వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ లో ఉంది. ముందు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. సైజ్ వచ్చేసి మనకి 26/45. సైజ్ కూడా చాలా బాగుంది. గ్రౌండ్ లో వచ్చేసి 1 BHK single room వచ్చిందండి. అలాగే చాలా స్పేసెస్ కార్ పార్కింగ్ వచ్చింది. ఫస్ట్ ఫ్లోర్ లో మనకి 2 BHK వచ్చిందండి. చాలా స్పేసెస్ వచ్చింది. అలాగే ఈ హౌస్ కి మనకి G+2 permission ఉంది. ఇంకొక ఫ్లోర్ వేసుకున్న వీళ్ళు పర్మిషన్ తీసుకున్నారు. ఇది మనకి పీర్జాదిగూడ మున్సిపాలిటీ లో ఉంది. 100 ఫీట్ రోడ్ అయితే ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ అండి. ఓన్లీ 100 మీటర్ దూరమే ఉంటుంది. అలాగే మనకి వరంగల్ హైవే కూడా ఓన్లీ 3 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అలాగే మనకి ఉప్పల్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. పీర్జాదిగూడ ఉప్పల్ ఏరియాలో చూపించడం చాలా మంది అడుగుతున్నారు. అందుకే ఈ రోజు మీకోసం ఇక్కడ వీడియో చేస్తున్నాను. హౌస్ అయితే చాలా బాగుంది. వీళ్ళు ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా నీట్ గా కట్టారు. అంటే నేను చెప్పడం కాదు, హౌస్ మొత్తం చూశాక మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసిద్దాం. హౌస్ చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో ఉన్నా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పై ఉంది, కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసిద్దాం పదండి. ఒకసారి హౌస్ ఎలివేషన్ చూడండి, చాలా బాగుంది. ముందు వచ్చేసి 30 ఫీట్ రోడ్ అండి. మనకు 30 ఫీట్ రోడ్ కాబట్టి బయట కూడా కార్ పార్క్ చేసుకోవచ్చు. బయట కార్ పార్క్ చేసుకోవచ్చు అంటే లోపల లేదని కాదు, లోపల కూడా చాలా స్పేసెస్ ఉంది. చూడండి, ఇదంతా కార్ పార్కింగ్. మన గ్రౌండ్ లో వచ్చేసి సింగిల్ బెడ్రూమ్, ఒక సింగిల్ రూమ్ సపరేట్ గా వచ్చింది. నేను చూపిస్తాను ఒక్కొక్కటి. ఇదంతా కార్ పార్కింగ్ అండి. మనకి పెద్ద కార్ వచ్చి కూడా బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ ఉంది. ఇది వచ్చేసి బోరు. మనకి బోర్ వచ్చేసి 450 ఫీట్ డెప్త్ ఇచ్చారు. వాటర్ అయితే చాలా ఉన్నాయి. అలాగే మనకి మంజూర వాటర్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి సంపండి. హౌస్ మొత్తం కూడా మొత్తం పార్కింగ్ అంతా కూడా గ్రానైట్ యూజ్ చేశారు. ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. హౌస్ చుట్టూ సెట్ బ్యాక్ తీసుకున్నారండి. ఇది వచ్చేసి వాష్ ఏరియా. హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ తీసుకున్నారు. 4 సైడ్స్ కూడా సెట్ బ్యాక్ వచ్చింది. మనకి హౌస్ చూస్తేనే అర్థమైపోతుంది వీళ్ళు ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా నీట్ గా కట్టారు. అంటే వర్క్ విషయంలో కానీ మనకి మెటీరియల్ విషయం కానీ ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. ఇక్కడ స్టెప్స్ వచ్చేసి కామన్ వాష్రూమ్ వచ్చిందండి. ఇదంతా పోర్ట్ ఏరియా అండి. చూడండి, మొత్తం గ్రానైట్ ఇచ్చారు. చూడండి, చాలా బాగుంది. ఇక్కడ ఫాల్సింగ్ చూడండి, యూపీవీసీ ఫాల్సింగ్ ఇచ్చారు. చూడండి, మనకి వాటర్ వచ్చినా కానీ ఫాల్సింగ్ అయితే ఖరాబ్ కాదు. ఇక్కడ మనకి సెట్ బ్యాక్ తీసుకున్నారండి. మొత్తం హౌస్ చుట్టూ కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారు. స్టెప్స్ కి అవన్నీ కూడా చూపిస్తాను. ఇక్కడ సెట్ బ్యాక్ లో చూడండి, మొత్తం గ్రానైట్ ఇచ్చారు. చూడండి, ఇక్కడ కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారు. హౌస్ అయితే చాలా స్టాండర్డ్ కట్టారు. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. అలాగే లోపల కూడా మనకి వాషింగ్ మిషన్ పెట్టుకుని సపరేట్ ఇచ్చారు. నేను చూపిస్తాను, చాలా బాగా చేశారు. ఇప్పుడు పదండి హౌస్ లోపల చూద్దాం. మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోర్ అండి. మొత్తం ఫ్రేమ్ తో సహా మొత్తం టేక్ తో వేశారు. లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం రండి.
ఇదంతా హాల్. హాల్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. హాల్ కమ్ డైనింగ్ రెండు కలిపి వచ్చాయండి. ఒకసారి హాల్ లో చూడండి, ఫాల్సింగ్ చేశారు, చాలా బాగా చేశారు డిజైన్ అయితే. చూడండి, కలర్ఫుల్ గా అనిపిస్తుంది. మనకి ఇంకొకటి ఈస్ట్ సైడ్ ఇంకొక డోర్ ఇచ్చారండి. ఇది నార్త్ సైడ్, ఇది వచ్చేసి ఈస్ట్ సైడ్. రెండు డోర్ కూడా టేక్ వుడ్ డోర్ అండి, చాలా స్టాండర్డ్ ఇచ్చారు. మనకి విండోస్ కూడా మొత్తం టేక్ తో చేశారండి. ఎక్కడ వీళ్ళు కాంప్రమైజ్ కాకుండా మొత్తం వుడ్ తో చేశారు. అన్ని కూడా టేక్ వుడ్డే వాడారండి, ఎక్కడ మామూలు వుడ్ వాడలేదు. మామూలుగా అయితే బిల్డర్స్ అయితే టేక్ వుడ్ ఇవ్వరండి, మామూలు వుడ్ వేస్తారు. వీళ్ళైతే మొత్తం అంటే విండోస్ కి డోర్లు అన్నిటి కూడా టేక్ వాడారు. ఒకసారి హాల్ లో చూడండి, టీవీ చాలా పెద్దగా వచ్చింది. డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారు. మనకి ఎంత పెద్ద టీవీ అయినా వచ్చేస్తుంది చూడండి. ఇక్కడ చూడండి, మనకి రాయల్ పే డిజైన్ ఇచ్చారు, చాలా బాగా అనిపిస్తుంది. ఇది డైనింగ్ ప్లేస్ యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి డైనింగ్ ఐటమ్స్ పెట్టుకున్న సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి పార్టిషన్ వుడ్ కలర్ వేశారు డిజైన్ తోటి. ఇక్కడ పక్కన పూజ రూమ్. ఒకసారి పూజ రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఒకసారి కిచెన్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి 150 స్క్వేర్ యార్డ్స్ కూడా ఇంత పెద్దగా రాదు కిచెన్ అయితే, చాలా స్పేసెస్ వచ్చింది. ఒక 4-5 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనకి అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చిందండి. కిచెన్ అయితే స్పేసెస్ ఉంది. అలాగే మనకి ఇక్కడ వాష్ ఏరియాకి వెళ్ళడానికి ఇంకొక డోర్ కూడా ఇచ్చారు ఈస్ట్ సైడ్. అలాగే మనం వాష్ ఏరియాకి వెళ్ళడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. పక్కన మాస్టర్ బెడ్రూమ్ లోపల ఒక వాష్ ఏరియా వచ్చింది చెప్పాను కదా, రెండు సపరేట్ గా ఇచ్చారు వీళ్ళు, చాలా బాగా ఇచ్చారు. ఇక్కడ ఫాల్ సీలింగ్ చూడండి, యూపీవీసీ ఫాల్ సీలింగ్ ఇచ్చారు, చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. చూడండి, మొత్తం టైల్స్ ఇచ్చారు. ఏమైనా డస్ట్ వచ్చినా కానీ మనం వాష్ చేసుకుంటే ఈజీగా అవుతుంది. మొత్తం టైల్స్ ఇచ్చారు. ఇలాంటి ప్లాన్ అయితే మనం ఎక్కడ చూడలేదు, చాలా బాగుంది. నాకైతే ఈ ప్లాన్ చాలా బాగా నచ్చింది. ఇక్కడ చిన్న గ్రానైట్ ఇచ్చారు సెల్ఫ్ లాగా, చాలా బాగుంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. చూడండి, మనకి కబోర్డ్ స్పేస్ కూడా వీళ్ళు కొంచెం వెరైటీగా ఇచ్చారు. ఇటు ఇటు సెల్ఫ్స్ వచ్చాయి, మధ్యలో కబోర్డ్ స్పేస్ ఇచ్చారండి, చాలా బాగా అనిపిస్తుంది. చూడండి, ఇందులో కూడా ఫాల్ సీలింగ్ చాలా బాగుంది డిజైన్ అయితే, కలర్ఫుల్ గా కనిపిస్తుంది. మనకి వాల్ కి అయితే రాయల్ పేట్ డిజైన్ వేశారు, చాలా బాగా కనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మీకు ఇక్కడ పక్కనే అరోరా కాలేజ్ ఉందండి, చూపిస్తాను. అన్ని విండోస్ కూడా మనకి టేక్ వుడ్ తో చేసిన విండోస్ అండి. మనకి పక్కనే అరోరా కాలేజ్ అండి. చూడండి, ప్లే గ్రౌండ్ కూడా పక్కనే ఉంది. మీకు పైకి వెళ్ళినప్పుడు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇంకో చూడండి, బస్సెస్ కనిపిస్తున్నాయి కదా. మీకు పైకి వెళ్ళినప్పుడు క్లియర్ గా చూపిస్తాను. మన కాలేజ్ పక్కనే ఇప్పుడు హౌస్ సేల్కి వచ్చింది. అది కూడా చాలా తక్కువ బడ్జెట్ లోనే ఉంది, అంటే రీజనబుల్ ప్రైస్ లోనే ఉంది. ఇది అటాచ్ వాష్రూమ్. మనకు వాష్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ నుంచి మనకు లో రూఫ్ ఇచ్చారండి. వాష్రూమ్ నుంచి లో రూఫ్ వచ్చింది. చాలా మంది లో రూఫ్ చూపించకుండా అడుగుతున్నారు. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం రండి. దీని పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చింది. మనం హాల్ నుంచి కూడా వెళ్ళొచ్చు.
మనకి మెయిన్ డోర్ నుంచి రాగానే రైట్ సైడ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుంది పక్కనే. చూడండి, హౌస్ మొత్తం కూడా ఇలా వుడ్ కలర్ వేసారు, చాలా బాగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. వాష్రూమ్స్ అన్ని కూడా చాలా స్పేసెస్ వచ్చాయి. మనకి ఇక్కడ కూడా టైల్స్ ఇచ్చారు చూడండి. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ లాగా ఏం లేదు, మాస్టర్ బెడ్రూమ్ అంత పెద్దగా ఉందండి. చూడండి, మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు, కలర్ఫుల్ గా అనిపిస్తుంది. అన్ని రూమ్లలో కూడా రాయల్ పెయింట్ డిజైన్ వేసారండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, ఇందులో కూడా మనకు అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ కూడా చిన్న సెల్ఫ్ ఇచ్చారండి డిజైన్ ఐటమ్స్ పెట్టుకోవడానికి. మనం ఇప్పటిదాకా చూసిందంతా ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇప్పుడు కిందికి వెళ్ళి గ్రౌండ్ ఫ్లోర్ ఎలా ఉందో చూపిస్తాను. తర్వాత పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ ఎలా ఉందో చూద్దాం. రండి, కిందికి వెళ్ళి గ్రౌండ్ ఫ్లోర్ చూద్దాం. చూడండి, మొత్తం స్టెప్స్ కి పార్కింగ్ మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ ఒకసారి హౌస్ ఎలివేషన్ చూడండి, టైల్స్ చాలా బాగా కనిపిస్తుంది. ఇది సింగిల్ బెడ్రూమ్. ఇది వచ్చేసి సింగిల్ రూమ్ అండి. ఇది చూద్దాం రండి ఫస్ట్. ఇది సింగిల్ రూమ్, ఇందులోనే అటాచ్ వాష్రూమ్, సింగిల్ రూమ్ ఉంటుందండి. ఇది కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇందులోనే కిచెన్ ఇచ్చారు. ఇదైతే సింగిల్ రూమ్ అంటే చాలా స్పేసెస్ ఉంది. మనకు పక్కనే కాలేజ్ ఉంది కాబట్టి రెంటల్ వాళ్ళైతే తొందరగా వచ్చేస్తారు. రెంటల్ అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇందులోనే అటాచ్ వాష్రూమ్. ఇది వచ్చేసి అటాచ్ వాష్రూమ్ అండి. పక్కనే సింగిల్ బెడ్రూమ్ ఉంది, చూద్దాం రండి. ఇది సింగిల్ బెడ్రూమ్. మనకి ఇక్కడ కూడా పైన సేమ్ ఎలా వచ్చిందో సేమ్ అలానే డోర్స్ వచ్చాయి, ఈస్ట్ నార్త్. ఇదంతా హాల్. ఇది వచ్చేసి టీవీ యూనిట్. చూడండి, అన్ని సెల్ఫ్ ఇచ్చారు మనం డిజైన్ ఐటమ్స్ పెట్టుకోవడానికి. ఇది వచ్చేసి కిచెన్. కిచెన్ కూడా చాలా స్పేసెస్ ఉందండి. 2-3 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ కూడా సేమ్ ఎల్ షేప్ లో వచ్చింది ప్లాట్ఫామ్. చూడండి, అన్ని సెల్ఫ్ ఇచ్చారు. పక్కన వచ్చేసి బెడ్రూమ్. ఇది కామన్ వాష్రూమ్. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. మనకి వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్. ఇది బెడ్రూమ్ అండి. ఒకటే బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్ గ్రౌండ్ లో. చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఇందులో కింగ్ సైజ్ బెడ్ వచ్చాక కూడా చాలా స్పేస్ ఉంటుంది. ఇందులో మనకి కబోర్డ్ స్పేస్ ఇచ్చారు. మనకి సింగిల్ బెడ్రూమ్ సింగిల్ రూమ్ ఎందుకు ఇచ్చారంటే ఇక్కడ రెంట్లకి అయితే చాలా డిమాండ్ ఉందండి. అందుకని మనకి రెంట్ రావాలని వాళ్ళు అలా ఇచ్చారు. పైన ఓనర్స్ ఉన్నా ఇక్కడైతే రెంట్కి ఇవ్వచ్చు. ఇప్పుడైతే మనం చూసాం కదా గ్రౌండ్ లో ఫస్ట్ ఫ్లోర్ లో. ఇప్పుడు పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను, పదండి. చూడండి, మనకి స్టెప్స్ పైన కూడా రేకులు ఇచ్చారు. మనకు వర్షం వాటర్ వచ్చినా కూడా ఎలాంటి ప్రాబ్లం ఉంటుందని.
అలాగే మనకి G+1 కదండి, G+2 కూడా పర్మిషన్ ఉంది. ఇంకో ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు, పర్మిషన్ తీసి పెట్టుకున్నారు. ఇది వచ్చేసి మనకి అరోరా కాలేజ్ అండి. అరోరా కాలేజ్ పక్కనే వచ్చింది మనకి హౌస్ సేల్ కి. మన కాలేజ్ పక్కనే ఉందని దాన్ని బేస్ చేసుకుని సింగిల్ బెడ్రూమ్ సింగిల్ రూమ్ ఇచ్చారండి. రెంట్లకైతే ఇక్కడ చాలా డిమాండ్ ఉంది, అందుకని వాళ్ళు సపరేట్ గా ఇచ్చారు. చూడండి అన్ని హౌజెస్ ఉన్నాయి. మనకి 100 ఫీట్ మెయిన్ రోడ్ అయితే పక్కనే, ఓన్లీ 100 మీటర్స్ అంతకంటే తక్కువనే ఉంటుంది. అన్ని హౌజెస్ ఉన్నాయి. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసారు కదా, హౌస్ అయితే చాలా బాగుంది. అంటే రెంట్ కి యూజ్ చేసుకోవచ్చు, మనం కూడా ఉండడానికి ఉంది. ఇప్పుడు ఈ హౌస్ Details మళ్ళీ ఒకసారి చెప్తానండి. ఈ లొకేషన్ వచ్చేసి మనకి పీర్జాదిగూడ అరోరా కాలేజ్ పక్కనే ఉంది. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి 130 Squre yards, north facing. ముందు వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్. సైజ్ వచ్చేసి 26/45. సైజ్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి G+1 అండి. పర్మిషన్ వచ్చేసి G+2 ఉంది. మన గ్రౌండ్ లో వచ్చేసి పార్కింగ్, అలాగే సింగిల్ రూమ్ సింగిల్ బెడ్రూమ్ వచ్చింది. మనకి G+1 లో వచ్చేసి డబుల్ బెడ్రూమ్ చాలా స్పేసెస్ వచ్చింది. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి 1,10,00,000 అండి, 1.1 CR. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో 80% లోన్ వస్తుంది. ఈ హౌస్ అయితే బోడుప్పల్ చెంగిచెర్ల అయితే 1,25,000 1,30,000 దాకా కావాలండి. అదే ఈ హౌస్ అయితే మనకి 100 ఫీట్ దగ్గర ఉంది. అలాగే వరంగల్ హైవే కూడా దగ్గర ఉంది. అయినా కానీ రీజనబుల్ ప్రైస్ లో చెప్తున్నారండి. ఇంకొకటి ఏంటంటే మనకి కాలేజ్ పక్కనే ఉంది హౌస్ కూడా. ఇప్పుడు ఈ హౌస్ చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి ఉన్నాయో నేను చెప్తానండి. 100 ఫీట్ రోడ్ పిజ్జా కమాన్కి వచ్చే 100 ఫీట్ రోడ్ అయితే ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్, 100 మీటర్ దూరం ఉంటుంది. అలాగే మనకి ఇప్పుడే చెప్పాను కదండి, అరవై కాలేజ్ అయితే పక్కనే ఉంది, మనకు కనిపిస్తుంది కదా. ఇక్కడ స్కూల్స్ అయితే చాలా ఉన్నాయండి. కృష్ణవేణి, నారాయణ, చైతన్య, ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయి. అలాగే మనకి నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి వరంగల్ హైవే కూడా ఓన్లీ 3 కిలోమీటర్ డిస్టెన్స్. అలాగే మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా చాలా దగ్గర, ఓన్లీ 5 కిలోమీటర్ డిస్టెన్స్. ఇన్ఫోసిస్ పోచారం క్యాంపస్ కి 8 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అలాగే మనకి సరౌండింగ్ లోనే చాలా హాస్పిటల్స్, సూపర్ మార్కెట్స్ అన్ని చాలా దగ్గరలోనే ఉన్నాయండి. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయాలనుకున్నా స్క్రీన్ పైన బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను, వాళ్ళకి కాల్ చేయండి. అలాగే ఇక్కడ లొకేషన్ పిన్ కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు డైరెక్ట్ వచ్చి హౌస్ కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి ప్రాపర్టీతో మళ్ళీ ముందుకు వస్తాను. బాయ్.